అందరికీ నమస్కారం. So welcome to today's session. ఇవాల్టి సెషన్లో మనం చూడబోయేది Conquest, ట్రేడ్. ఈ సిక్స్టీన్త్ సెంచరీ తర్వాత, అంటే pre modern world became interconnected after the Europeans discovered a sea route to Asia and crossed the Atlantic to America. ఇంతకుముందు మనకున్నటువంటి ఈ యొక్క వాణిజ్యపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి సంబంధాలన్నీ కూడా Asia ఖండం చుట్టూతా మాత్రమే ఎక్కువగా ఉండేవి. అంటే in around Asia, between Europe and Asia మాత్రం ఉండేవారు. మరి ఎప్పుడైతే వీళ్ళు అమెరికా అనేటువంటి ఒక ఖండాన్ని కనుక్కున్నారో, ఈ అట్లాంటిక్ ఓషన్ని దాటి వెళ్ళినటువంటి క్రమంలో వాళ్ళు కనుగొన్నటువంటి యొక్క కొత్త ల్యాండ్ అమెరికా. ఇది మనకి Columbus discovered, Christopher Columbus discover చేసినటువంటి ల్యాండ్ కాబట్టి అమెరికా అనేటువంటి పేరు రావటం జరిగింది. సో ఈ అమెరికా అనేటువంటి ఈ యొక్క ఖండంలో వీళ్ళు కొత్తగా కనుక్కున్నారు, అంటే కొత్త ప్రాంతం, కొత్త ప్రదేశం వాళ్ళకి దొరికింది. So they found a new land. So now they were able to establish the trade links between Asia and America via the Atlantic. అంటే అట్లాంటిక్ మార్గం మీదుగా, అంటే సముద్ర మార్గం మీదుగా వీళ్ళు కనుగొన్నటువంటి కొత్త భూభాగం. సో దాని ద్వారా వీళ్ళు ఇచ్చేయటం ప్రారంభించారు. So for centuries the Indian Ocean trade had thrived with goods, people and ideas. మనం ఇంతకు ముందు చూస్తున్నట్టుగా త్రీ డిఫరెంట్ ఫ్లోస్ మనకు ఉండేవి. ఆ నైన్టీన్త్ సెంచరీ వరకు హిస్టోరియన్స్ ఆ ఫ్లో ఆఫ్ ట్రేడ్ ఏదైతే మనకు జరుగుతుందో మూడు రకాలుగా మనకి వర్తకం జరిగేదండి. ఒకటి మనకి గూడ్స్ యొక్క ట్రేడింగ్ జరిగేది, అంటే వస్తువుల యొక్క ట్రేడింగ్, ముఖ్యంగా కాటన్, వీట్, రైస్ ఇవన్నీ కూడా వ్యాపారంగా జరిగేది. రెండవది మైగ్రేషన్, ట్రేడ్ ఆఫ్ పీపుల్, ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్ళటం జరిగేది. ఈ రకంగా వలస వెళ్ళటం అనేది మనం సెకండ్ టైప్ ఆఫ్ ట్రేడ్ లేదా ఫ్లో ఆఫ్ పీపుల్గా చూస్తాం. థర్డ్ ఫ్లో ఏంటంటే పెట్టుబడి విధానం, పెట్టుబడులు పెట్టడం. ఈ మూడు రకాలైనటువంటి విధానాలు మనకి ఇండియన్ ఓషన్ పరిసర ప్రాంతాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉండే.
ఎందుకని ఇండియన్ ఓషన్ పరిసర ప్రాంతాల్లో మాత్రమే ఎందుకు ఎక్కువగా వర్తకం జరిగేదంటే, మనకున్నటువంటి ప్రధానమైనటువంటి సముద్ర మార్గం అప్పట్లో తెలిసినటువంటిది ఐరోపా నుంచి మనకి ఏషియాకి ల్యాండ్ మార్గం గుండా వచ్చేవాళ్ళు. తర్వాత ఏ పదిహేనవ శతాబ్దంలోనూ వాళ్ళు ఈ యొక్క సముద్ర మార్గాన్ని కనుక్కోవడం జరిగింది. అదే మనం silk route and sea route అని డివైడ్ చేసుకొని మరీ చదువుతున్నాం. సిల్క్ రూట్ అనే ఎందుకు పిలవాలి అనేటువంటి డిస్కషన్ కూడా మనం ఇంతకు ముందు చేసినటువంటి సెషన్స్లో చూసుకోవటం జరిగింది. సో ఈ సిల్క్ రూట్ లేదా ఈ యొక్క సీ రూట్ ద్వారా ఎక్కువగా ప్రధానంగా జరిగేటువంటి వర్తకం ఎక్కడ నుంచి ఎక్కడికి జరిగేదంటే యూరోప్ నుంచి Asia మధ్య బాగా ఎక్కువగా జరిగింది. కానీ ఎప్పుడైతే అమెరికా అనేటువంటి ఒక ప్రాంతం అట్లాంటిక్ని దాటి అమెరికాకి వెళ్ళటం ప్రారంభించారో అది ఐసోలేటెడ్గా ఉంటుంది. ఐసోలేటెడ్ అంటే చుట్టుపక్కల మనకి పెద్దగా ప్రాంతాలు ఉండవు. ఇటు పక్కనేమో అట్లాంటిక్ ఓషన్ ఉంటుంది, అటు పక్కన మనకి పసిఫిక్ ఓషన్ ఉంటుంది. అన్ని సైడ్స్లో మనకి వాటర్ కవర్ అయి ఉండటం వలన చాలా సంవత్సరాల పాటు for millions of years America was isolated. కానీ చాలా విస్తారమైనటువంటి భూమి, వాస్ట్ ల్యాండ్, క్రాప్స్, minerals. ఎప్పుడైతే ఇంత వాస్ట్ ల్యాండ్ మరి minerals, అద్భుతమైనటువంటి వనరులు మన చేతికి అందుబాటులోకి వచ్చాయో, సో దాంతో కొంత సహజంగానే ప్రజలకి దాని పట్ల ఆసక్తి పెరుగుతుంది, వర్తకం వ్యాపారస్తులకి దానిపైన మక్కువ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది మక్కువ అంటే సహజంగానే కొత్త ప్రదేశం, ఎక్కువ వనరులు అందుబాటులో ఉన్నాయి అనేటువంటిది మనం ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాము కనుక, అలా మనం చెప్పుకొని ఉన్నటువంటి ఒక నేపథ్యంలో బంగారపు గనులు, సిల్వర్ నిధులు మనకు అక్కడ ఉన్నాయి అనేటువంటివి తెలిసినటువంటి ఒక నేపథ్యం మనకు కనిపిస్తుంది. So silver from Peru and Mexico enriched Europe and financed its Asian trade. Asia వైపుకి యూరోప్ నుంచి వస్తున్నటువంటి వ్యాపారం అంతా కూడా అమెరికా నుంచి ముఖ్యంగా పెరు, మెక్సికో దేశాల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క సిల్వర్ వాళ్ళకి ఎక్కువగా బాగా ఉపయోగపడింది. దాంతో వాళ్ళు దాన్ని ఫైనాన్స్గా తీసుకొని, దాన్ని పెట్టుబడిగా తీసుకొని ఇటు యూరోప్ నుంచి ఏషియాకి ట్రేడింగ్ అనేది చేయటం ప్రారంభించారు. అలాగే సౌత్ అమెరికాలో విపరీతమైనటువంటి ఈ యొక్క తవ్వకాలు, ఎక్స్పెడిషన్స్ జరిగేవి. ఎందుకు జరిగేవి అంటే అక్కడ బంగారపు కొండలు ఉన్నాయి, ఎల్ దొరాడో అనేటువంటి బంగారపు కొండలు ఉన్నాయి, ఆ కొండల్ని కనుక్కుంటే మనం ధనికులు అవ్వచ్చు అనేటువంటి ఒక ఆశ. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆశపడుతూనే ఉంటాం కదా. అదేవిధంగా మనకి ఇక్కడ కూడా ఈ ఎల్ దొరాడో సెర్చ్లో ఎక్కువ మంది అక్కడికి బయలుదేరి వెళ్ళటం జరుగుతూ ఉండేది. ఈ సిక్స్టీన్త్ సెంచరీ మధ్య యుగంలో, అంటే మధ్యకాలంలో దాదాపుగా ఒక ముప్పై నలభై పదహారు నలభై నుంచి పదహారు అరవై డెబ్బై సంవత్సరాల మధ్యకాలంలో Portuguese and Spanish colonizations of America was firmly under way. Portugal దేశస్థులు అలాగే స్పానిష్ దేశస్థులు ఎలాగైనా అమెరికాని, ముఖ్యంగా సదర్న్ పార్ట్ ఆఫ్ అమెరికాని, central and southern part of అమెరికాని మనం కాలనీగా మార్చుకోవాలి, విలువైనటువంటి నిధులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి అనేటువంటి ఒక ఆలోచన వీరికి రావటంతో వీళ్ళు అప్పుడు ఏం చేశారయ్యా అంటే, మీరు సెవెంత్ సెన్స్ అనేటువంటి ఒక మూవీ వచ్చింది మనకి. అందులో ఒక చైనీస్ ఏజెంట్ ఇండియాలో ఒక డాగ్ని ద్వారా ఒక వైరస్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటాడు. అలాంటి ఒక సిట్యువేషన్, అలాంటి ఒక పరిస్థితి మనకి ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. బయలాజికల్ వార్ఫేర్ అంటే ఈరోజు మనం చూస్తున్నట్టుగా హాట్ వార్ జరగదనమాట. హాట్ వార్ అంటే నేరుగా యుద్ధాన్ని జరుపుకునేటువంటి దాన్ని హాట్ వార్ అంటారు. అంటే ఇప్పుడు మనం యుద్ధ సామగ్రి ద్వారా బాంబులు వేయటం, సైనికులు మరొక సైనికుల్ని కాల్చటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి హాట్ వార్లో భాగంగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క బయలాజికల్ వార్ఫేర్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక డిసీజ్ని ఒక రోగాన్ని మనం వ్యాప్తి చెందించి ఆ వ్యాప్తి చెందించిన తర్వాత వాళ్ళని బానిసలుగా చేసుకోవటం, దాని ద్వారా వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం కానీ లేదా వాళ్ళకి చెప్పినటువంటి షరతుల్ని ఒప్పుకునేలా చేయటం కానీ ఇట్లా రకరకాలుగా మనకి స్ట్రాటజీస్ వాడుతూ ఉంటారు. సో ఇక్కడ European conquest was aided less by weapons. ఎక్కడా కూడా వెపన్స్ వాడలేదు వీళ్ళు. స్మాల్ పాక్స్ అనేటువంటి ఒక డిసీజ్ని యూరోప్ నుంచి తీసుకెళ్ళి ఇండిజీనియస్ అమెరికన్స్ అంటే స్థానికంగా ఉండేటువంటి అమెరికన్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి తెల్ల జాతీయులు కాకపోవచ్చు, వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ట్రైబల్ కమ్యూనిటీస్గా లేదా నేటివ్ అమెరికన్స్గా పిలువబడతారు. వాళ్ళు దాదాపుగా అంతరించిపోయారు. ఎందుకు అంతరించిపోయారు అని అంటే ఈ యొక్క స్మాల్ పాక్స్ డిసీజ్ అనేటువంటిది వాళ్ళకి ఎక్కించడం జరిగింది, అంటే వాళ్ళ ప్రాంతంలో వదిలేయటం జరిగింది. అప్పుడు వీరు ఆ ప్రాంతంలో ఈ యొక్క సంఘటన జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి పోర్చుగల్, స్పానిష్ వాళ్ళకి ఇది రాలేదా అంటే వీళ్ళకి ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వైద్యం వీళ్ళకి ఆల్రెడీ అవగాహన ఉంది, మెడిసిన్స్ అనుకోవచ్చు లేకపోతే మందులు అనుకోవచ్చు, ఏదైనా సరే. కాబట్టి వీళ్ళు ఈ మందులు వేసుకుని ఆ డిసీజ్ని ఇటు అమెరికన్స్కి పాస్ చేశారు. దాంతో ఈ అమెరికన్స్కి ఈ యొక్క డిసీజ్ కొత్త డిసీజ్ కాబట్టి వాళ్ళలో ఇమ్యూనిటీ అనేది లేకపోవటం వలన దాదాపుగా పూర్తి జనాభా మొత్తం కూడా తుడిసి పెట్టుకొని పోయినట్టుగా, ఒక ఎరేజర్ తీసుకొని ఎరేజ్ చేస్తే పెన్సిల్తో మీరు రాసినటువంటిది ఎలాగైతే శుభ్రంగా తుడుచుకొని పోతుందో ఆ విధంగా తుడుచుకొని పోయినటువంటి ఒక పరిణామం మనకి ఈ యొక్క అమెరికాకి సంబంధించినటువంటి కొలోనియల్ ఎక్స్పాన్షన్లో భాగంగా కనిపిస్తుంది. దీనికి చరిత్రకారులు బయలాజికల్ వార్ఫేర్ మనకి అప్పట్లోనే జరిగింది అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడూ చెప్తాను, మరొకసారి రిపీట్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి మానవీయ కోణంతో గనక మనం చూస్తే ఇది అమానవీయమైనటువంటి సంఘటనగానే మనం అభివర్ణించాల్సి వస్తుంది, మనం వర్ణించాల్సి వస్తే. కానీ మనం చరిత్రను ఎప్పుడూ కూడా మన యొక్క స్వంత అభిప్రాయాలకి ప్రాముఖ్యతనిస్తూ చెప్పుకోవటం అనేది అంత ఉపయోగకరమైనటువంటి పరిణామంగా నేను భావించను. వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఇది, నా వ్యక్తిగతంగా సమర్ అనిపించేటువంటి ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు మనం బాధపడినా, మనం ఆనందపడినా, ఇంకేదన్నా చేసినా బహుశా ఆ చరిత్రను మనం మార్చలేం కనుక అలాంటి ఒక నేపథ్యం ఉన్నటువంటి సిద్ ఈ యొక్క సిట్యుయేషన్లో లేదా ఈ యొక్క పరిణామంలో మనం మన యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు కానీ వ్యక్తిగతమైనటువంటి భావజాలాన్ని కానీ ప్రదర్శించటం మన ఆరోగ్యానికి, సమాజానికి, ముఖ్యంగా మీరు పాఠం చెప్పేటువంటి పిల్లలకి, పాఠం వింటున్నటువంటి టీచర్లైనా లేదా తల్లిదండ్రులైనా పిల్లలైనా ఈ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ధోరణిలోకి తీసుకొని తన వ్యక్ తనకు స్వయంగా జరిగినట్టుగా వాళ్ళు భావించేటువంటి ఒక దాన్ని క్రియేట్ చేయొద్దు అనేటువంటి దాన్ని అయితే నేను ఖచ్చితంగా మీ అందరినీ చేతులు మొక్కి మరీ మనవి చేస్తున్నా. Yes, definitely this is a painful incident to explain to children, but explain it with caution. Explain it in such a way that it is out of our control which has happened. మన పరిధిలో లేనటువంటి అంశం, మనం దీన్ని కంట్రోల్ చేయలేనటువంటి ఒక పరిణామం అనేటువంటి విషయాన్ని నొక్కి వక్కానించి మరీ మీరు చెప్పాలని నా యొక్క మనవి. ఇది మీ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఏదైనా ఒక విషయాన్ని కొంచెం భయానకంగా చెప్పేదానికంటే కూడా కొంచెం తేలిగ్గా అర్థమయ్యే విధంగా చెప్పి ఇలా జరిగింది, దానివల్లనే ఇట్లాంటి పరిణామం జరిగింది అనేటువంటి డిస్కషన్ మీరు తీసుకొస్తే పిల్లల్లో పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు కాబట్టి వారి యొక్క మనసులు గాయపడకుండా మనం చూడగలం అనేటువంటిది నా యొక్క ఆలోచన. సరే, సో పదహారవ శతాబ్దంలో మనకి యూరోపియన్లు ఆసియాకు సముద్ర మార్గాన్ని కనుగొని అట్లాంటిక్ని దాటి, అట్లాంటిక్ ఓషన్ని దాటి అమెరికా చేరుకున్నటువంటి సందర్భంలో ఆధునిక పూర్వ ప్రపంచంలో ఒక దానిలో ఒకటి అనుసంధానించబడింది. అంతకుముందు అమెరికాకి ఆసియాకి పెద్దగా అసలు అసలు పొంతనే లేదు, వ్యాపారమే లేదు.
మరి అంతకుముందు వ్యాపారం ఎలా ఉండేది? శతాబ్దాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా హిందూ మహాసముద్రంలో వాణిజ్యం భారతదేశంలో కేంద్రంగా, భారతదేశం నుంచి నలువైపులా వస్తువులు, వజ్రాలు, ప్రజలు, ఆలోచనలు, పెట్టుబడులు వ్యాపార నిమిత్తం వెళ్తూ ఉండేవి. యూరోపియన్ల ప్రవేశం ఈ ప్రవాహాల్లో కొన్నిటిని యూరప్ వైపుకి మళ్లించింది. సో ఆసియా నుంచి యూరోప్కి అటు సముద్ర మార్గం గుండా, అలాగే మనకి ల్యాండ్ మీద కూడా ట్రేడింగ్ అనేది నడుస్తూ వచ్చింది. మిలియన్ల సంవత్సరాలుగా ఒంటరిగా ఉన్నటువంటి అమెరికా ఇప్పుడు మనకి విస్తారమైనటువంటి భూములు, పంటలు మరియు ఖనిజాలతో అందింది. ఒక అద్భుతమైనటువంటి భూమి దొరికినట్టుగా వాళ్ళందరూ ఫీల్ అయ్యారు. వాస్తవం కూడా మనకి భూమి కొరత ఉన్నటువంటి మాట వాస్తవం. ఎందుకంటే మనం డబ్బుని సంపాదించుకోవచ్చు, కానీ భూమిని ఒక్క ఇంచు కూడా మనం పెంచలేనటువంటి ఒక పరిస్థితిని మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి లిమిటెడ్గా ఉన్నటువంటి ల్యాండ్ రిసోర్సెస్కి ఒక ఎక్సలెంట్ ల్యాండ్ పూల్ మనకి దొరికింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ దాని వైపుకి మళ్ళటం మనం గమనించవచ్చు. ప్రపంచ వాణిజ్యం మరియు జీవితాల్ని పునర్నిర్మించింది. అటు ఐరోపా ఇటు Asia వైపుకి ఈ యొక్క ఆలోచనలు విపరీతంగా వచ్చాయి. ప్రజలు, పెట్టుబడులు విపరీతంగా రావటం జరిగింది. పెరు, మెక్సికో మరియు వాటి నుంచి వచ్చేటువంటి సంపద ఐరోపాను సుసంపన్నం చేసింది. సో ఇప్పటి వరకు ఐరోపాకి సుసంపన్నమైనటువంటి పదం మనం ఎక్కడా కూడా వాడలేదు. కానీ పెరు నుంచి, మెక్సికో నుంచి వచ్చినటువంటి సిల్వర్ వాళ్ళకి బాగా సంపన్నులుగా మార్చింది. దాన్ని ఆసియా వైపుకి వాణిజ్య నిమిత్తం వాళ్ళు దాన్ని మార్చడం జరిగింది. సో అపారమైనటువంటి దక్షిణ అమెరికా సంపదని కొల్లగొట్టడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు, అన్వేషణలు అప్పట్లో యాత్రల పేరు మీద జరుగుతూ ఉండేవి. ఎందుకు అలా జరుగుతూ ఉండేది అని అంటే, ఎల్ దొరాడో అనేటువంటిది అంటే బంగారపు కొండలు ఉన్నాయి, బంగారపు గనులు ఉన్నాయి అనేటువంటి ఒక వార్త అప్పట్లో రావటంతో ఈ దక్షిణ అమెరికా వైపుకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన బలంగా యూరోపియన్స్ యొక్క మనసులో ఉండేది. ఆ సంపదతో మనం సంపన్నులం కావచ్చు అనేటువంటి ఒక ఆలోచన మనకి ఇందులో బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక సందర్భంలోనే పదహారవ శతాబ్దం మధ్యం నాటికి, అంటే పదహారు వందల నలభై నుంచి అరవై డెబ్బై సంవత్సరాల కాలం మధ్య కాలంలో అమెరికాపై పోర్చుగీస్ మరియు స్పానిష్ వలస రాజ్యాలు దృఢంగా కొనసాగుతున్నాయి. వలస వైపుకి వెళుతున్నటువంటి ఒక సందర్భంలో అమెరికా పైన రూలింగ్ చేసినటువంటి ఐరోపా దేశాలు ఏమిటి అని అంటే, లాస్ట్లో ఎక్కడో బ్రిటన్ వస్తుంది, కానీ మొదటగా పోర్చుగల్, స్పెయిన్ లేదా స్పానిష్ వాళ్ళు వస్తారు. ఈ ఐరోపియన్ అక్రమ ఆయుధాలు తక్కువగా వాడి ఈ ఆక్రమణకి వాళ్ళు ఈ యొక్క మసూచి వంటి వ్యాధుల్ని తెచ్చి వాళ్ళకి ఆ వ్యాధుల ద్వారా వాళ్ళతో పోరాటం జరిపారు. దీన్నే మనం బయలాజికల్ వార్ అని పిలవటం జరుగుతుంది. ఈ రోగ నిరోధక శక్తి, ఈ యొక్క మసూచి వ్యాధికి రోగ నిరోధక శక్తి అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి అమెరికన్స్కి లేకపోవటంతో వాళ్ళలో చాలామంది జనాభా చనిపోయారు. సో భారీగా జన నష్టం జరగటంతో దాదాపుగా స్థానికంగా ఉండేటువంటి అమెరికన్స్ అందరూ కూడా తుడిచిపెట్టుకొని పోయారు. దాంతో దానిపై అంటే ఆ ప్రాంతంపై ఆధిపత్యానికి వీళ్ళు ఎటువంటి యుద్ధం చేయకుండా వీళ్ళు దీనిపైన విజయాన్ని సాధించటం మనం దీంట్లో క్లియర్గా గమనించాల్సినటువంటి ఒక అంశం. So here we discuss today about the sixteenth century, how America got in contact with the rest of the world. Until sixteenth century, America was not known land to the Europeans or the rest of the world. Before the discovery of America, what was the bustling center for trade? Indian Ocean was the bustling center for trade with India as its center. America was isolated. It's a new found land which, we, which brought immense wealth to the Europeans, which later got transferred into the Asian trade. And during the sixteenth century, the Portuguese and the Spanish colonization was on their spree to occupy the colony of America, where they used smallpox as a weapon to destroy the indigenous Americans, and having no immunity, the Americans suffered a massive population loss.
which eased the Europeans to establish their domination over the continent. So these are the main parts of today's session. Hope you all like the session. ఈ సెషన్లో ప్రధానమైనటువంటి అంశాలని మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్నాం. ఈ సెషన్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మన తెలుగు పిల్లల కోసం తెలుగులోనే మొన్న ఒక కమెంట్ పెట్టారు. పేర్లు నేను చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకి భంగం కలిగించకూడదు కాబట్టి. ఆమె నా వీడియోస్ చూసి వారికి చాలా సబ్జెక్ట్ అర్థమైందని, తెలుగులో కొన్ని భాష ఇంగ్లీష్ పదాలు తెలుగులో అర్థాలు కూడా తెలియనటువంటి కొన్ని చాలా అర్థమైనట్టుగా చెప్తూ, తను ప్రిపేర్ అయినటువంటి ఒక గవర్నమెంట్ పరీక్ష కూడా తను క్రాక్ చేయగలిగింది అని చెప్పారు. కంగ్రాచులేషన్స్ అండి, మీకు గవర్నమెంట్ ఉద్యోగం పొందటం ఈ రోజుల్లో చాలా టఫ్ కాంపిటీషన్ కాబట్టి అలాంటి ఒక గొప్ప విజయాన్ని సాధించినటువంటి ఆమెకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఛానల్ని చూసి ఇంత అంతో మేలు పొందినటువంటి వాళ్ళందరికీ నేను సదా విధేయుడుగా ఉంటాను. ఇది నా గొప్పతనం కానే కాదండి, ఇది మన తెలుగు భాషకి అలాగే మనకున్నటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహం వలన ఈ రోజుల్లో టెక్నాలజీని మనం వాడుకొని ఒకరితో ఒకరికి అనుసంధానం చేయగలుగుతున్నాం. అందులో భాగంగా చేసినటువంటి ప్రయత్నమే తప్ప నేనేదో గొప్పగా సాధించానను, నేనేదో గొప్పగా చెప్తానను అని నేనైతే భావించట్లేదు. మీరు మీ ఏమైనా విజయాలు సాధించినట్లయితే ఖచ్చితంగా తెలియజేయండి, ఎందుకంటే మీ విజయాలే మాకు ఆనందాన్ని కలుగజేస్తాయి. ఎంతో సంతృప్తి కలిగింది ఆ రోజు. ఆ రోజు నేను చాలా దిగులుగా ఉన్నానన్నమాట. ఆ రోజు వాస్తవంగా చెప్పాలంటే ఒక పని మీద నేను తిరుగుతున్నాను, ఆ పని నాకు అంత తొందరగా అవ్వట్లేదు, కొంత ఏదో ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మాట వాస్తవం. ఆ ఇబ్బందుల వల్లనే కొంత గ్యాప్ రావటం కూడా జరిగింది, కొంచెం నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. అలాంటి ఒక సందర్భంలో ఒక మధ్యాహ్నం ఖాళీగా కూర్చున్నటువంటి సందర్భంలో ఒక నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వస్తే తీసి చూశాను. Thank you for the videos అని రాసిన తర్వాత తెలుగులో రాశారు, ఇట్లా మీ వీడియోస్ చూడటం వలన నాకు చాలా సబ్జెక్ట్ నాలెడ్జ్ పెరిగింది, ఇట్లా ఇట్లా అని నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, మీకు చాలా కృతజ్ఞతలు అండి అని చెప్పి.
దాంతో ఒక్కసారిగా నాలో ఉన్నటువంటి నిస్తేజం, నిరాశ అంతా కూడా పటాపంచలైపోయింది. ఆ మహానుభావురాలకి కోటి కోటి దండాలు చెప్పాలి. పరమాత్ముడి దయ వలన నాకు ఆ రోజు మళ్ళీ ఏం చేయాలా అనేటువంటి ఆలోచన వచ్చింది. కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి అంటే అది భాషకున్నటువంటి గొప్పతనం, అలాగే సబ్జెక్ట్కు ఉన్నటువంటి గొప్పతనంగా నేను భావిస్తాను. మనం చెప్పడానికి దేవుడు మనల్ని ఎంచుకున్నటువంటి ఒక మార్గంగానే నేను చూస్తాను. ఏదో నా గొప్పతనం వలన ఇది జరుగుతుంది లేదా ఆమె యొక్క గొప్పతనం వలన ఇది జరుగుతుంది అనేటువంటిది నేను నమ్మను. కానీ మనం అందరం మనుషులం కాబట్టి సహజంగా ఎవరైనా మనకి చెప్తే ఆనందపడుతూ ఉంటాం. కాబట్టి అలాంటి ఆనందాలకి నేను కనుక కారణమై ఉంటే దయచేసి అందరు తెలియజేయండి. అలాగే మన తెలుగు వాళ్ళందరికీ కూడా మన ఛానల్ రీచ్ అయ్యే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Once again I wish you all the very best. Happy Dasara. Dasara కూడా రాబోతుంది మనకి. అందరూ కూడా దసరా పండుగ ఘనంగా జరుపుకోవాలని తెలుగింట ఒక గొప్ప పండగగా చేసుకుంటాం కాబట్టి దసరా పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగానే. సో అందరికీ కూడా happy Dasara, wishing you all. అందరికీ విజయాలు రావాలని నేను కోరుకుంటున్నాను. So wishing you all the very best. Thank you. Bye bye.